Welcome back my channel. ఈరోజు మీ ముందుకు నేను ఏత్వం అనే కాన్సెప్ట్తో చార్ట్ తయారు చేసి మీ ముందుకు రావడం జరిగింది. దీనిని మనం తరగతి గదిలో కొంతమంది ఏత్వపళ్ళు అని కూడా చదువుతారు. కాకి ఏత్వ పల్లిస్తే కే అని చదువుతారు. అయితే టెక్స్ట్ బుక్ రీత్యా దీనిని మనం ఏత్వం అని చదువుతాం. దీని ముందు యత్వం అనేదాన్ని చదువుకున్నాము. ఇప్పుడు ఏత్వం అనే కాన్సెప్ట్తో ఒక చార్ట్ మీద తయారు చేసి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీంట్లో ప్రీవియస్ వీడియోలో లాగానే ఇక్కడ కూడా కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటి అక్షరాలకి, అంటే సరళ అక్షరాలకి ఇక్కడ ఏత్వం ఎలా ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలి అనేది రెడ్డింగ్తో హైలైట్ చేయడం జరిగింది. వీటిని పిల్లలకి నేర్పించేటప్పుడు ఏ అక్షరానికి ఎక్కడ ఏత్వం ఇవ్వాలి అనేది వాళ్ళు గమనించే విధంగా మనం ప్రికాషన్స్ తీసుకుంటూ వాళ్ళకి నేర్పించాలి. ఆ తర్వాత డ్రిల్లింగ్ ఇవ్వాల్సి వస్తుంది. కాకి ఏత్వం ఇస్తే కే, గాకి ఏత్వం ఇస్తే గే, చాకి ఏత్వం ఇస్తే చే. ఇలా ఫస్ట్ ఒక్కొక్క అక్షరంతో మనం డ్రిల్లింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత ఆ అక్షరానికి సంబంధించినటువంటి ఒక పదం తీసుకొని దాన్ని కూడా ఇక్కడ మనం చూస్తే కాకేత్వ పల్లిస్తే కే, త, నాకు సున్నా పెడితే నం, ఈ విధంగా చదవచ్చు. లేదా కాకి ఏత్వం ఇస్తే కే, త, నాకు సున్నా పెడితే నం, కేతనం. ఈ విధం మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా చదువుకోవచ్చండి. అయితే ప్రామాణికంగా అయితే ఏత్వం అని మాత్రమే మనం చదవాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తే కేతనం, గేదె, చేదు, జేజేలు, టేపు, డేగ, తేలు, దేవుడు, నేల, పేను, బేరం, మేక, రేగు, లేమి, వేడి, శేషం. ఈ విధంగా పిల్లలకి డ్రిల్లింగ్ ఇచ్చి వాళ్ళ చేత చెప్పించాలి. ఆ తర్వాత ఇలా చెప్పించిన తర్వాత 3 అక్షరాల పదాలు, 4 అక్షరాల పదాలు మనం కింద ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూస్తే వాటిని కూడా పిల్లల చేత చెప్పించాలి. చేపలు, నేరేడు, తాబేలు, తేయాకు, గేదె పాలు, పూతరేకులు.
వీటి తర్వాత ఈ ఏత్వాన్ని ఉపయోగించి సెంటెన్స్ని మనం ఫ్రేమ్ చేయాలి. ఆ సెంటెన్స్ని కూడా పిల్లవాడు చదవగలగాలి. ఇక్కడ చూసినట్టయితే వేపకాయ చేదుగా ఉంటుంది. ఇక్కడ ఏత్వానికి ఎక్కడెక్కడ ఏత్వం వచ్చిందో మనం రెడ్ ఇంక్తో హైలైట్ చేసాం. పిల్లవాడు వాటిని గమనిస్తూ చదివేలాగా మనం ప్రోత్సహించాలి. అలాగే ఇంకొక సెంటెన్స్ చూస్తే హేమంత్కు జిలేబీ కావాలి. ఇలాంటి సెంటెన్స్ మీరు ఓన్గా ప్రిపేర్ చేసి పిల్లలకి నేర్పించడం ఒకటి. ఆ తర్వాత వీటిపైన పిల్లలకి బాగా కమాండింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు సొంతంగా కొన్ని 3 అక్షరాల పదాలు కానివ్వండి, 4 అక్షరాల పదాలు కానివ్వండి రాయించటం వాళ్ళ చేత. ఆ తర్వాత ఏదైనా ఒక సెంటెన్స్ మనం ఓరల్గా చెప్పి వాళ్ళ చేత తప్పులు లేకుండా రాయగలిగేలా చూడాలి. అయితే వీటిలో ప్రీవియస్ క్లాసెస్లో మనకి నేర్చుకున్నటువంటి, అంటే ప్రీవియస్ వీడియోస్లో మనం చెప్పినటువంటి అన్ని గుడింతాలకి సంబంధించి ఇక్కడ రీకాల్ అనేది పిల్లవాడు ఒకసారి చేసుకుంటాడు. వాటితో పాటు కొత్తగా వచ్చినటువంటి ఈ ఏత్వం అనే కాన్సెప్ట్ని ఇంకా బాగా నేర్చుకొని బాగా డెవలప్ అవుతాడు. అలాగే ఈ కాన్సెప్ట్స్ అనేవి ఓన్లీ ఫస్ట్ సెకండ్ క్లాస్కే కాకుండా అప్ టు ఫిఫ్త్ క్లాస్లో ఎవరైతే వెనకబడి ఉన్నారో ఆ పిల్లలందరికీ ఈ చార్ట్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక గుణింతంతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.